రాష్ట్రంలో 130కి పైబడి స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారని మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ స్పష్టం చేశారు. మచిలీపట్నంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు. ఎన్నడూ లేని విధంగా ఓటర్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారన్నారు. వైసీపీ దురాగత ప్రభుత్వాన్ని పారదోలాలన్న కసి ఓటర్లలో కనిపించిందన్నారు. అయితే గతంలో ఎన్నడూ లేని చైతన్యం ఓటర్లలో కనిపించిందన్నారు. దేశ విదేశాల్లో ఉన్న వారు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు స్వచ్ఛందంగా స్వగ్రామాలకు వచ్చారని వేదవ్యాస్ తెలిపారు.
దాని మీద మీ కామెంట్ ఏంటి?
నేను కూడా ఈ క్రాస్ ఓటింగ్ గురించి విన్నాను. అక్కడక్కడ కొన్ని చోట్ల మరి అటు ఇటు ఇటు అటు కూడా క్రాస్ ఓటింగ్ జరిగిందనేది వాస్తవం. మరి అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ఇవాళ మనం చెప్పలేం. ఎందుకంటే 4 రోజులు పోతేనే కానీ దాని యొక్క పూర్తి వివరాలు మనం తెలుసుకోలేం. కానీ కొన్ని చోట్ల జరిగిన మాట అయితే వాస్తవం, నా నోటీస్ కూడా వచ్చింది. కొన్ని కారణాలు, స్థానిక కారణాలు కానీ కొన్ని ఇతర కారణాలు కానీ దానికి తోడ్పడి ఉంటాయి. ఏదైనా ఇది మంచి పద్ధతి కాదు. ఈ విధమైన క్రాస్ ఓటింగ్ వల్ల మరి కొంతమంది అభ్యర్థులకు ఇబ్బంది కలుగుతుంది. ఏదైనా ఒక సిద్ధాంతానికి ఒక పార్టీ కట్టుబడి ఉన్నప్పుడు, ఒక కూటమి నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగానే ఏ నిర్ణయం తీసుకున్నా దానికి తగ్గట్టుగానే ఓటు వేసి ఉంటే బాగుండేది. ఏదైనా ప్రజలు వాళ్ళ అభిప్రాయం మనం శాసించలేం కనుక వాడు ఏ విధంగా వేశారనేది రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ మనం చెప్పలేం. ఏదైనా ఇది మంచి పద్ధతి కాదు. పత్రికా మిత్రులందరికీ నా కొత్త సమావేశం, ఎన్నికలు అయిన తర్వాత మీ అందరినీ కలుసుకోవాలని, ఎందుకంటే మాకన్నా మీకు ఎక్కువ సమాచారం తెలుస్తుంది కనుక వివిధ వర్గాల నుంచి మీ ద్వారా నేను కొంత నేర్చుకుందాం, తెలుసుకుందామని. ఈ ఎన్నికలు ఇవాళ మన రాష్ట్రంలో, భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా స్వచ్ఛందంగా చాలామంది ఓటర్స్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ ఎన్నికల్లో పాల్గొనటం, అదేవిధంగా ఓటింగ్ పర్సంటేజ్ కూడా, పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరగటం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ప్రతి ఓటరు కూడా తన ఓటుని వినియోగించుకోవాల్సిన బాధ్యత పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉంది. మన దేశంలో అక్షరాస్యత తక్కువైనా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో అందరికీ ఓటు ఇచ్చి వాళ్ళ అభిప్రాయాల మేరకే.